తెలంగాణలో ప్రజాస్వామ్య ప్రభుత్వం, మరి ఎందులో అధికారంలో ఎవరు వచ్చినా వాళ్ళ కుటుంబస్తులందరి పెత్తనం. తాజాగా ఇది ఇదివరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా లేకుండే. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే వాళ్ళ తమ్ముడు నలుగురు ఐదు తమ్ముళ్ళ ఉన్నా కానీ వివేకానంద రెడ్డి గారు ఎంపీగా ఉండేది కాబట్టి ఆయన పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయ్యాడు, తక్కిన ఇన్వాల్వ్ అయ్యేటాడు కాదు. కానీ ఇక్కడ అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ చూసినా వాళ్ళ తమ్ముడే, ఏడ చూసినా వాళ్ళ తమ్ముడు, ఇంకో తమ్ముడు, బంధువులు, ఇక వాళ్ళంతా ఉంటా ఉంటారు. తాజాగా ఇదైతే ఆ మొత్తం యంత్రాంగం అంతా ఉన్నది. అయితే ఇవాళ ఇంకొక కొత్త సంఘటన ఇది జరిగింది. ఇంకా ఇక్కడ ఏకంగా భూమి పూజ అనేది.
కొంచెం ఇంటికి ప్లీజ్ ప్లీజ్.
ఇగో ఒక్క నిమిషం, ఇగో ఇక్కడ బూట్లు, ఇక్కడ భూమి పూజ చేస్తుండు. వాళ్ళు ఎవరు ఇప్పలే, ఈయన బాజాప్తా బూట్లు కూడా వేసుకొని బాజాప్తా చేస్తుండు. ఇక ఇంకున్నది నేను కథ.
కొంచెం ఇంటికి ఫోటో.
ప్రజలారా, ఈయన చేస్తున్నది ప్రైవేట్ భూమి పూజ కాదు, ఏదో ప్రభుత్వ భూమి పూజ చేస్తుండే. ప్రభుత్వ భూమి పూజ. ఈయనకు పోలీసు బందోబస్తు, అధికారులు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, పోలీస్ ఆఫీసర్లు, ఇంజనీర్లు, ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఈరోజు బాజాప్తా. మరి ఇంతకు ఇంత ఘనం ఎందుకు ఈయనను ఎంకరేజ్ చేస్తుండ్రు, ఇంత ఘనం ఎందుకు ఈయనను కూర్చోబెట్టుకుంటారు అని అంటే బాజాప్తా ఇగో మంత్రే మంత్రే కూర్చోబెట్టుకునే. ఇగో బాజాప్తా మంత్రి, ఇగో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యే, అవతల ఇంకో ఎమ్మెల్యే, మధ్యలో చీఫ్ మినిస్టర్ లెక్క ఈయననే కూర్చునేవాటే ఈ పిల్ల జమీందారు. అందుకని మళ్ళీ వచ్చే పిల్ల జమీందారు అని చెప్పిన. మొన్న మిస్ యూనివర్సిటీ ఆ జరిగినటువంటి ప్రోగ్రాంలో కూడా ఆయనను మరి బాజాప్తా మంత్రే పిలిచింది. ఈయన జూపల్లి కృష్ణారావు, జూపల్లి కృష్ణారావు గారు బాజాప్తా ఈయనను పిలిచిండు. ఏమని ఆయన పదవి, ఆయన పదవేమో ఇందాం, ఈయన వార్డు మెంబర్ కాదు, ఈయన వార్డు మెంబర్ కాదు, జెడ్పీటీసీ కాదు, ఎంపీటీసీ కాదు, కౌన్సిలర్ కాదు, కార్డ్ మెంబర్ కాదు, లాస్ట్లో ఈ పార్టీలో కూడా ఏ పోస్టే లేదు ఈయన.
To take the memento
ఈయన పోస్ట్ ఏందో ఇప్పుడు జూపల్లి కృష్ణారావు చెప్తా నేను.
for Miss Shaina, please.
And another Tirupati Reddy garu, who is the own brother of our honourable Chief Minister Revanth Reddy garu, and specially
అగో ఈయన పదవి ఏంది? Brother of honourable chief minister. మొన్న మొన్న ఇప్పుడు వారం పది రోజులు కూడా కాలేదు. ఈయన పోస్ట్ ఏంటంటే honourable brother of chief minister Revanth Reddy. ఇది ఈయన పోస్టు, ఇది ఈయన పోస్టు. ఇక ఇక్కడికి ఆగిందంటే ఆగలే. మరి ఆ గత రెండు నెలల కింద నేను ఇది హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా వేసిన, వార్డ్ మెంబర్ కానటువంటి మరి ఇదే తిరుపతి రెడ్డికి కలెక్టర్లు, ఆర్డీఓలు బందోబస్తు ముందు ఇవన్నీ కూడా చూస్తున్నాం చూడండి. అగో ఓకే, కలెక్టర్ వస్తుంది. ఇది ఏ రాజ్యంలో ఉన్నాము? ఇది ఆటవిక రాజ్యం. పక్కన కలెక్టర్ కూడా ఉంది చూడండి. ఇది ఏ రాజ్యం? ఇది ఆటవిక రాజ్యంలో ఉన్నామా, ఫ్యూడలిస్ట్ రాజ్యంలో ఉన్నామా, భూస్వాముల రాజ్యంలో ఉన్నామా, ఎవరి రాజ్యంలో ఉన్నాము, ఎవరి మోనార్కిజంలో ఈరోజు మనం ఉన్నాము అనేది ఇవన్నీ చూస్తుంటే మనకు కనబడతా ఉన్నాయి. సరే, ఇక్కడికి ఇక్కడికి మారుతారంటే మారతలేరు, మారతలేరు, నడుచుకుంటూ నడుస్తూనే ఉన్నారు.
Good morning sir. Welcome to our school sir. Welcome Kodangal Boys School. Vinayaka Bhoomi Puja. Thank you sir.
అసలు ఆయన ఇంగ్లీష్లో మాట్లాడిన నాకు అర్థమైందో లేదో తిరుపతి రెడ్డికి సెకండ్ ఇచ్చింది. కానీ
General salute.
మళ్ళీ ఈ పటేల్కు రాయల్ సెల్యూట్.
Parade set చల్.
ఇగో ఇక్కడ పిల్లలు చూడండి, చెప్పులు లేవు పిల్లలకు. ఈయన ఇక్కడ పిల్లలకేమో చెప్పులు లేవు. ఏది రేవంత్ రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి వార్డ్ మెంబర్ కాదు, జెడ్పీటీసీ కాదు, ఎంపీపీ కాదు, ఏది కాదు, ఏ ప తలా తోకా లేని తిరుపతి రెడ్డి పోస్టు. ఆయన ముఖ్యమంత్రి తమ్ముడు వస్తున్నందుకు పిల్లలతో మొత్తం ఏదో హ్యూమన్ రైట్స్ లా బాలల కమిషన్ లో కూడా వేసిన దానికి ఏమైందో బీజేపీ వాళ్ళ సమాధానం చెప్పాలి. ఇగో చెప్పులు లేకుండా వీళ్ళనేమో నిలబెడతారు. ఎవరు అంటే దేవుని కంటే గొప్ప అన్నట్టు. ఇప్పుడు అనుముల రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరులు అంటే దేవుని కంటే గొప్పలు వీళ్ళు. ఎందుకు దేవుని కంటే గొప్పలు అంటే ఇగో చెప్తుంది ఇక ఇలా చూపెడతా. ఇగో ఇక్కడ ఇక్కడ ఈయన పూజల ఇగో ఇక ఈయన పూజలు ఇక్కడ బూట్లు ఇప్పడినా భూమి పూజ జరుగుతుంటే బూట్లు ఇప్పడు, దేవుని దగ్గర పోతున్న బూట్లు ఇప్పడు, చేతిలో అక్షింతలు పెడితే బూట్లు ఇప్పడు, కొబ్బరికాయ కొట్టేటప్పుడు బూట్లు ఇప్పడు. ఈయనకు మాత్రం బూట్లు ఇప్ప ఇప్పడు, ఏం చేయడు. కానీ ఈ తిరుపతి రెడ్డికి మాత్రము ఇగో ఇక్కడ ఇక్కడ మాత్రం బూట్లు బూట్లు ఇప్పాలి అందరు. ఈడ ఈడ బాగా అందరూ బూట్లు, వీళ్ళు బూట్లు ఇప్ప చెప్పులు లేకుండా ఈ పుడింగ్ ఈ పుడింగ్ పిస్తా వస్తుందని చెప్పి ఈ పుడింగ్ పిస్తా వస్తుందని చెప్పులు లేకుండా వీళ్ళందరూ కూడా నిలబడాలి. చిన్నపిల్లలు మొత్తం ఎండల రెండు రెండు మూడు మూడు గంటలు నిలబడాలి. అందుకని రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మీరు ఆ పొట్ల కాయరాయి పొడుగు రాళ్ళను గట్ట లీలతోడ వంక లేక పెరుగు కుక్కదోక గట్ట కుదుర్నా చక్కగా అన్నట్టు మన వేమన పద్యం ఉన్నట్టుగా ఈ రోజు మీరు మీ పద్ధతి మార్చుకోకుండా ఇయాటి కూడా మీరు అదే విధంగా అదే విధంగా మీరు వ్యవహరిస్తా ఉన్నారు. అదే విధంగా మీ సోదరుల బుద్ధి చెప్పుకుంటలేరు. ఇవాళ ఎక్కడ పోయినా ఏ ఏ పదవులలో చూసినా ఏడ చూసినా కానీ వీళ్ళే ఉంటారు. ఇక పొంగులేటి శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి ఈయన ముఖ్యమంత్రి లెక్క ఉన్నాడా? ముఖ్య ఈ కుర్చీలో సెంటర్ కుర్చీలు ఎవరు కూర్చుంటారండి? ఈయన కూర్చుంటారు. ఈయన ఎడ కూర్చోవాలి? గీన్నో గీన్నో కూర్చోవాలి, లేకుంటే గీ వెనక కూర్చోవాలి, గీ వెనక వరుసలో కూర్చోవాలి. ఈయన ఎమ్మెల్యే ఆ కొన కూర్చుంటది, ఈయన ఎవరో నాకు తెలియదు, ఈయన కూడా ఎమ్మెల్యేనే, ఈయన ఆట కూర్చుంటాడు. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక్కడ పరిగి ఎమ్మెల్యే, వీళ్ళందరూ ఇలా కూర్చుంటారు. ఈయన మధ్యలో కూర్చుంటారు. అంటే ఏందన్నట్టు ముఖ్యమంత్రి సోదరుడు అంటే? ఈరోజు మంత్రుల కన్నా బుద్ధి ఉండాలి, జూపల్లి కృష్ణారావు కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీకన్నా బుద్ధి ఉండాలి, ఆ పక్కకు పోయి కూర్చోపోవే అనాలి. వీళ్ళకి ఎట్లా ఎట్లా బుద్ధి లేదు, వీళ్ళకి బుద్ధి లేనే లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, వీళ్ళకు ఏం లేదు. ఈరోజు ఆటవిక మనుషులు లెక్క తయారైపోయారు తెలంగాణ మీద. ఏడ చూసినా కానీ ఆ మళ్ళా ప్రభుత్వం అయినా వీళ్ళకు ఆ ప్రభుత్వం పైన వీళ్ళకు ఎటువంటి గౌరవం ఉండదు, ప్రభుత్వ జీవోల పైన వీళ్ళకి ఎక్కడ కూడా గౌరవం ఉండదు. ఈ రోజు బాజాప్తా హైడ్రా ప్రవేశపెట్టి నీ ఇల్లు చెరువులో ఉందని చెప్పిన, నీ ఇల్లు చెరువులో ఉందని చెప్పినా కానీ ఈయన ఇల్లు గులగొట్టుకోడు. మా అన్న పనికి మాలినోడు, మా బ్రదరు వెధవ, ఆయన జీవోలు పనికిరాని వెధవ అని జీవ అని హైకోర్టుకు చెప్పి ఆయన ఆ కూలగొట్టకుండా స్టే తెచ్చుకుంటాడు. ఈయన ఇల్లు తక్కిన ఇల్లు మొత్తం కూలగొడతారు. మళ్ళీ ప్రభుత్వంలో ఈయనదే పెత్తనం ఉంటది. మళ్ళీ ప్రభుత్వంలో ఈయన ఇల్లు కూలగొట్టరు, చెరువులో ఇల్లు కడతారు, మళ్ళీ వీళ్ళ ఇల్లు కూలగొట్టారు, వీళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వంలో పెద్ద పీట వేసి నిలబడతారు. ఏడ చూసినా కానీ ఈ మొఖాలే కనబడుతున్నాయి ఈ రోజు. ఈయన కనబడతారు, ఇంకో తమ్ముడు కనబడతారు. వాళ్ళ బర్త్డేలకు వాళ్ళ అన్ని వాళ్ళ అన్ని రోజులకు ఇక మళ్ళీ బొకేలు ఇచ్చుకుంటే ఫోటోలు కూడా పెడతారు. ఒరిజినల్ గా కాంగ్రెస్ పార్టీ అధికారం రానికి కష్టపడ్డది ఎవరు కనబడరు వీళ్ళ చుట్టూ. వీళ్ళ చుట్టూ కనబడేదంటే బ్రోకర్స్, బ్రోకర్స్, డాఫర్ గాన్లు, రియల్ ఎస్టేట్ దందాలు చేసేటోళ్ళు, లఫంగిగాళ్ళంతా ఇలా బర్త్డేలకు ఇచ్చుకుంటా బొకేలు ఇచ్చుకుంటా అసంటోళ్ళే ఏడా ఒక ధర్నాలలో కానీ లేకుంటే ఒక అజిటేషన్ ప్రోగ్రాంలో కానీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలలో ప్రభుత్వం ఏమైనా చేసినప్పుడు కానీ ఈ లంగగాళ్ళు ఎక్కడ కూడా కనవాళ్ళే. వీళ్ళు ఏడ కనబడతారంటే పొద్దు మాపు ఈ ఈ ఈ రేవంత్ రెడ్డి సోదరుల ఇండ్ల కాడ, లేకుంటే రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న బ్రోకర్ల ఇండ్ల దగ్గర, ఇటువంటి బ్రోకర్ గాను డాపర్ గాన్ల దగ్గర వీళ్ళు మొత్తం కూర్చుంటారు. మంత్రులు కూడా సిగ్గు లేకుండా కూర్చుంటారు. ఎందుకంటే ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు బతికొచ్చినోడు, ఈమె ఈమె కాంగ్రెస్ పార్టీ కాదు, మొన్న మహిళా చైల్డ్ చైర్మన్ ఈమె పార్టీ కష్టపడ్డట్టు ఈమెకు పోస్ట్ ఇచ్చిండ్రు, ఆమె కాకముందే ఆమెను కూర్చోబెట్టిండ్రు. కాబట్టి వీళ్ళు ఈయన ఈయన మొన్ననే మంత్రి అయ్యిండ్రు వాళ్ళు. కాబట్టి ఇట్లా ఇటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఈ రోజు మన నెత్తికి ఎక్కించుకొని కూర్చోబెట్టుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం, నేను ముఖ్యమంత్రి బుద్ధి తెచ్చుకో మారుమని నేనేమన్నా ముఖ్యమంత్రినే మార్చమంట. ఇటువంటి పనికిమాలిన ముఖ్యమంత్రి, అన్నదమ్ములను కంట్రోల్ చేసుకోలేని ముఖ్యమంత్రి, ఈ రోజు ప్రోటోకాల్ పాటించని ముఖ్యమంత్రి, నిజమైన నికాస్గా ఈరోజు అధికారం తెచ్చిన వాళ్ళను విస్మరించే ముఖ్యమంత్రి, ఈరోజు ప్రజల యోగక్షేమాపల యోగక్షేమాల మీద వాళ్ళకు అవగాహన లేని ముఖ్యమంత్రి, ఈరోజు తెలంగాణ సమస్యలపైన అవగాహన లేని ముఖ్యమంత్రి, ఈరోజు పరి ప్రజల సమస్యలు పరిష్కారం చేసే అనే ఆలోచన లేని ముఖ్యమంత్రి ఈ తెలంగాణకు అవసరం లేదు అని మరొక్కసారి వాళ్ళ వాళ్ళ సోదరుని యొక్క సాక్షిగా మళ్ళొకసారి చెప్తున్నా. ఆయన వెంటనే ఈయన వీళ్ళు వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దించేస్తేనే వీళ్ళ వీళ్ళ అన్నతమ్ముళ్ళ పెత్తనాలు జరుగుతాయి. లేకుంటే దేవుళ్ళ దగ్గర కూడా బూట్లు వేసుకొని పోతారు. ఈ రోజు స్కూల్ పిల్లల్ని ఏమో బూట్లు లేకుండా నిలబెడతారు. ఇటువంటి పరిస్థితి తెలంగాణకు వస్తూనే ఉంటది, దీన్ని ఆపే పరిస్థితి ఉంటది. కాబట్టి హ్యాష్ ట్యాగ్ పెట్టేసి ముఖ్యమంత్రి హటావో తెలంగాణకు బచావో అనే స్లోగన్తో ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చేటట్టుగా మన కార్యక్రమం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు, పిల్ల జమీందార్ డౌన్ డౌన్. ఓకేనా?